శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు మార్చి 8వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలను తెలుసుకుందాం. రేపటి రోజున మేషరాశి వాళ్లకు అనుకున్న పనులు అనుకున్న విధంగా సజావుగా పూర్తి సాగే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవబోతూ ఉంది. ఆర్థిక స్థితి అనేది ఆశాజనకంగా మారుతుంది. ఇక సంఘంలో మీకు పలుకుబడి పెరిగినటువంటి వ్యక్తుల యొక్క పరిచయం అనేది కలగబోతూ ఉంది. వారి ద్వారా మీకు మంచి లాభం అనేది పొందుతారు. స్థిరాస్తి వివాదాలు కొంతమేర పరిష్కారం అవుతాయి. ఇక అదేవిధంగా నూతన విద్య, ఉద్యోగ అవకాశాలను మీరైతే దక్కించుకోబోతూ ఉన్నారు. మేషరాశి వ్యక్తులకు సమాజ సేవలో భాగస్వామ్యులవ్వబోతూ ఉన్నారు. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగాలలో అనుకున్న హోదాలు దక్కబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటన కూడా లభించబోతోంది. రేపటి రోజున అన్ని పనులు కూడా విజయవంతంగా మీరైతే పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు అనేవి దక్కుతాయి. ఇక కుటుంబ సమస్యల నుంచి అయితే మీరు బయటపడబోతూ ఉన్నారు. సంఘంలో మీకు గౌరవ మర్యాదలు పొందుతారు. ఆర్థిక విషయాలు అనేవి సంతృప్తికరంగా మారుతాయి. ఉద్యోగాలలో అనుకున్న విధంగా హోదాలు దక్కుతాయి. రాజకీయ వర్గం వాళ్లకు ఆకస్మిక విదేశీ పర్యటన అనేది కనిపిస్తోంది. సమాజ సేవలో భాగస్వాములవుతారు. ఇక మీకు ఆస్తుల వ్యవహారాలు అనేవి కొలిక్కి వస్తాయి. మీ మాటలతో ఎంత వారిని అయినా సరే ఆకట్టుకుంటారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక వ్యవహారాలలో విజయలాభం సాధిస్తారు. ఆదాయం అనేది ఆశాజనకంగా మారుతుంది. తద్వారా మీకు ఉండేటటువంటి అవసరాలు అన్నీ కూడా తీరబోతూ ఉన్నాయి. దూరమైన బంధువులు తిరిగి మీ దగ్గరకు వస్తారు. మీ ఆలోచనలు అనేవి ఈ సమయంలో అమలు చేస్తారు. ఉద్యోగాలలో కొత్త హోదాలు దక్కుతాయి. కొన్నిసార్లు మీరు చేపట్టిన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా మీరైతే వాటన్నిటినీ అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. రేపటి రోజున కెరియర్ పరంగా నూతన ప్రాజెక్టులు అమలు చేయడంలో కొన్ని అడ్డంకులు కలుగుతాయి. కానీ వాటిని మీరైతే అధిగమిస్తారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి కాలం నడుస్తూ ఉంది అనే చెప్పుకోవాలి. నిరుద్యోగులకు గొప్ప అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి పొందుతారు. మీరు పెట్టిన పెట్టుబడులకు తగిన లాభాలు అందుకుంటారు. అందరిలోనూ మీరైతే ఈ సమయంలో గౌరవ మర్యాదలు పొందబోతూ ఉన్నారు. ఆస్తిపరమైనటువంటి చిక్కులు ఏమైనా ఉంటే అవి వీడిపోతాయి. పనులలో విజయం చేకూరుతుంది. శత్రువులు మీకు మిత్రులుగా మారబోతూ ఉన్నారు. వాహనయోగం, గృహయోగం కనిపిస్తూ ఉంది. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు పెడతారు. ఉద్యోగాలలో కోరుకున్నటువంటి మార్పులు దక్కుతాయి. రాజకీయ వర్గాలలో సన్మానాలు అందుకుంటారు. విదేశీ పర్యటనలు అనేవి చేస్తారు. మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు రేపటి రోజున ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.